Hello friends, welcome back to our channel. Afghan ప్రజలతో తమకున్న ప్రత్యేక సంబంధాలు, ఆఫ్ఘన్ భూభాగాన్ని ఏ దేశంపైనా దాడికి ఉపయోగించరాదని కోరుతూ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానం ఆఫ్ఘనిస్తాన్ పట్ల తమ వైఖరిని కొనసాగిస్తోందని భారత్ గురువారం తెలిపింది. ఆఫ్ఘనిస్తాన్కు పొరుగు దేశం మరియు దీర్ఘకాల భాగస్వామిగా ఆ దేశంలో ఇటీవలి పరిణామాలపై భారతదేశం ఆందోళన చెందుతోందని విదేశాంగ శాఖ సహాయ మంత్రి వి మురళీధరన్ రాజ్యసభలో అన్నారు. ఆఫ్ఘనిస్తాన్పై అంతర్జాతీయ సమాజం మరియు ప్రాంతీయ భాగస్వాములతో భారతదేశం నిమగ్నమై ఉందని ఒక ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. ఆఫ్ఘన్ ప్రజలతో మా ప్రత్యేక సంబంధాలు మరియు యుఎన్ఎస్సి రిజల్యూషన్ రెండు వేల ఐదు వందల తొంభై మూడు ఆఫ్ఘనిస్తాన్ పట్ల భారతదేశం యొక్క దృక్పథానికి మార్గదర్శకంగా కొనసాగుతుంది అని మురళీధరన్ అన్నారు. ఈ ప్రయత్నంలో మానవతా సహాయంగా ఆఫ్ఘన్ ప్రజలకు యాభై వేల ఎంటీ గోధుమలు మరియు ప్రాణాలను రక్షించే మందులను అందించడానికి భారత్ కట్టుబడి ఉంది అని ఆయన చెప్పారు. గ్లోబల్ బాడీకి భారతదేశం అధ్యక్షత వహించిన ఆగస్టు ముప్పైన ఆమోదించబడిన యుఎన్ఎస్సి తీర్మానం ఆఫ్ఘనిస్తాన్లో మానవ హక్కులను సమర్థించాల్సిన అవసరం గురించి మాట్లాడింది. ఆఫ్ఘన్ భూభాగాన్ని ఉగ్రవాదానికి ఉపయోగించరాదని మరియు సంక్షోభానికి చర్చల ద్వారా రాజకీయ పరిష్కారాన్ని కనుగొనాలని డిమాండ్ చేసింది. ఆఫ్ఘనిస్తాన్పై ఎస్సీఓ, సిఎస్టీఓ సమ్మిట్తో పాటు ఆఫ్ఘన్ సంక్షోభంపై జీ ట్వంటీ నేతల శిఖరాగ్ర సమావేశంలో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొనడాన్ని మురళీధరన్ ప్రస్తావించారు. ఆఫ్ఘనిస్తాన్లో ఐక్యరాజ్య సమితి కీలక పాత్ర పోషించేందుకు భారత్ మద్దతిస్తోందని మంత్రి తెలిపారు. నవంబర్ పదిన Russia, Iran, Kazakhstan, Kyrgyzstan, Tajikistan, Turkmenistan మరియు ఉజ్బెకిస్తాన్ల ఎన్ఎస్ఏలు పాల్గొన్న ఆఫ్ఘనిస్తాన్పై భారత్ నిర్వహించిన ప్రాంతీయ సంభాషణను కూడా మిస్టర్ మురళీధరన్ ప్రస్తావించారు. ఈ సంభాషణ ఫలితంగా ఢిల్లీ డిక్లరేషన్ వచ్చింది. ఇది ప్రాంతీయ స్థిరత్వం మరియు భద్రతకు సంబంధించిన ప్రధాన సమస్యలపై ప్రాంతీయ ఏకాభిప్రాయానికి ప్రతిబింబిస్తోంది అని ఆయన చెప్పారు. ఆఫ్ఘన్ ప్రజలకు మానవతా సహాయం అందించాల్సిన అవసరాన్ని అన్ని పక్షాలు అంగీకరించాయి. యుఎన్ యొక్క ప్రధాన పాత్రను అంగీకరించాయి. ఆఫ్ఘనిస్తాన్లో నిజమైన ప్రతినిధి మరియు సమ్మిళిత ప్రభుత్వం యొక్క ఆవశ్యకతను నొక్కి చెప్పాయి మరియు ఆఫ్ఘన్ భూభాగం ఉగ్రవాద సమూహాలకు నిలయంగా మారకూడదని పునరుద్ఘాటించాయి అని అతను జోడించారు. కాబూల్ పతనం తర్వాత ఆఫ్ఘనిస్తాన్ నుంచి చిక్కుకుపోయిన ఐదు వందల అరవై ఐదు మంది భారతీయులు మరియు ఆఫ్ఘన్ జాతీయులను తరలించడానికి ఆపరేషన్ దేవీ శక్తి కింద భారతదేశం అనేక ప్రత్యేక Indian air Indian air force మరియు ఎయిర్ ఇండియా విమానాలను నడిపిందని మురళీధరన్ చెప్పారు. ఆఫ్ఘనిస్తాన్ నుండి స్వదేశానికి తిరిగి రావడానికి మరియు ఇతర అభ్యర్థనలను సులభతరం చేయడానికి విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రత్యేక ఆఫ్ఘనిస్తాన్ సెల్ ఏర్పాటు చేయబడింది అని చెప్పారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.